హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇక bigg boss హౌస్ లో అయితే నామినేషన్ ప్రక్రియ మొదలైపోయింది. వీళ్ళొక పక్క వాళ్ళొక పక్క నిల్చుకొని నామినేషన్. ఇక bigg boss అయితే హౌస్ మేట్స్ కి చెప్పారు, మీరు నామినేషన్ ప్రక్రియ మొదలు, మీరు ఎవరినైతే నామినేట్ చేయాలనుకుంటున్నారో ఈ బోర్డుని తీసుకొని వాళ్ళ మెడలో వేసి తగిన కారణాలు తెలియజేయండి. మరి ముందుగా అయితే హరితేజ తీసుకుని వెళ్లి యష్మి మెడలో వేసి తగిన కారణాలు చెబుతా ఉంది. పర్సన్ పర్సన్ కి రూల్ మారుతున్నాయి, నీకు మారట్లేదా యష్మి అని హరితేజ అడిగితే ఏది చేయాలనుకుంటే నేను అది చేస్తాను అని చెప్పింది యష్మి. హరితేజ అయితే నీకు ఇష్టం లేదు అనే చోట్ల వేరే రూల్ అప్లై అవుతుంది, నా గేమ్ పరంగా అయితే నేను బాగా ఆడుతున్నాను అని చెప్పింది యష్మి. ఇక అశ్వత్థామ అయితే విష్ణుప్రియని నామినేట్ చేసినాడు. ఇక గౌతమ్ నంద అయితే విష్ణుప్రియకి నువ్వు నీ గేమ్ ఆడకుండా వేరే వాళ్ళ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నావని నేను అనుకుంటున్నాను అని చెప్పాడు. ఇక విష్ణుప్రియ అయితే నా గేమ్ ఏంటి, ఏం ఆడుతున్నాను అనేది నాకు తెలుసు, బయట ఏం పోర్ట్రే అవుతుంది అనేది నాకు అనవసరం అని చెప్పింది. ఇక నయని పావని కూడా విష్ణుప్రియని నామినేట్ చేసి, విష్ణుప్రియ నీ దగ్గర సీరియస్నెస్ అనేది లేదు, ఎందుకు అలా ఉంటున్నావు? నేను ఈ వారం చీఫ్ అవ్వాలనుకోవట్లేదు, నెక్స్ట్ వారం అవుతాను, లేకపోతే ఇంకొక వారం అవ్వాలనుకుంటున్నాను అని సిల్లీనెస్ ఎక్కువగా ఉంది అని చెప్పింది నయని పావని. ఇక విష్ణుప్రియ ఏం చెప్పిందంటే ఈ ఆట ఆడడానికంటే ఈ హౌస్ లో నాకు కొంచెం టైం కావాలి, ఆ టైం నేను తీసుకుంటున్నాను, నేను ఆడతాను, మేబీ నేను నెక్స్ట్ వీక్ అయినా చీఫ్ అవ్వచ్చేమో అని చెప్పింది. ఇక మరి నయని పావని అయితే ఇంకా ఎన్ని రోజులు ఉన్నాయని నువ్వు ఇంత నెగ్లెక్ట్ చేస్తున్నావు, తొందరగా ఏదైనా ఆడాలనుకుంటే ఇప్పుడు ఈ టైం ఉన్నంత వరకే కదా మనం ఆడి గెలవాల్సింది, ఇంకెప్పుడు ఆడతావని చెప్పింది విష్ణుప్రియ. మరి మీ అందరికి ఎవరెవరి నామినేషన్ నచ్చాయో కమెంట్ చేసి తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కావాలంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.